రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే కాస్త వీడియో అనేది డిలే అయిందనమాట. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను 1:30 2 మధ్యనే అప్లోడ్ చేయాల్సింది. మార్కెట్ అయితే ఈరోజు 2:30కి అయితే రావడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు బ్యాడిగా మిర్చి మార్కెట్ వివరాలు అయితే తెలియపరుస్తాను. ముందుగా లైక్ చేయండి, తోటి రైతులకైతే సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకైతే షేర్ చేయండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు 3వ తారీఖు 10వ నెల అక్టోబర్ 2024వ సంవత్సరం. ఈరోజు బేస్తవారం, గురువారం అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు 30,000 అయితే ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది, డబ్బీ రకం అనమాట. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 26,800 అయితే ఒక లాట్ వెళ్ళడం జరిగింది. మీరు తమ్నేల్లోనే చూస్తే తెలిసిపోతుంది. 5531 ఒక 31 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట మార్కెట్కి. కొత్త రకం అంటే 2024వ సంవత్సరంలో కొత్త సీడ్ అయితే అంటే మనకు ఈ సంవత్సరం పంట పండింది అయితే 31 బస్తాలు అయితే రావడం జరిగింది. అది 16,509 రూపాయలు అయితే మంచి ధర అయితే లభించిందని చెప్పుకోవాలి 5531కి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ స్టాకిస్టులు ఏమంటున్నారంటే ఈ కొత్త సరుకు రాబోతుంది, మీరు చూసుకోండి, రేట్స్ ఏ విధంగా ఉంటాయి, ఉంటే గిన తెంపుకోండి అని వ్యాపారస్తులు అయితే పేర్కొంటున్నారు. అవి నిన్న వీడియోలో లేదు, పొద్దున వీడియో పెట్టాను కదా, దాంట్లోనే తెలిపాను అనమాట. ఎందుకంటే ఈ మార్కెట్లో పెంచుకోవడం అంటే 5,000 నుంచి 10,000 పెరుగుతుంది అన్న ఆ వీడియోల్లో అయితే చాలామందికి ఫేక్గా ఉన్నాయి. ఎందుకంటే మనకు 1,500 1,500 పెరుగుతుంది కానీ ఎక్కువ పెరగటం లేదు. ఎందుకంటే గ్రాఫ్ పడిపోతుందని ముఖ్యంగా ఈ వ్యాపారస్తులు మైండ్ గేమ్ అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాళ్ళు వాళ్ళ సరుకులు అమ్ముకోవడానికి ఈ తరహాలో చేస్తున్నారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంగన్ల వారు కూడా దానికి ఏమీ చెప్పలేని పరిస్థితి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరిది ఏమంటే పెట్టుకోండి అన్నంత పని ఇంకో దరిద్ర పని ఇంకోటి లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం సరుకులు అమ్ముడు పోని సరుకులు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది రైతులకి ఈ విషయం అయితే తెలియటం లేదు. మనకి రేటు పోలేదు, ఆ రోజు 30,000 వేసారనుకోండి డబ్బీ కానీ, లేదంటే తేజాకి 16,000 17,000 వేసారనుకోండి, చాలామంది 14,000కి 16,000కి ఎందుకు ఇవ్వాలా, 20,000 వస్తే అమ్ముదాంలే అన్న యోచనలో ఉన్నారు మైండ్ సెట్లో. అప్పుడు ఏమవుతుంది, మన చేతులు మనమే కాల్చుకున్నట్లు అయిపోతుంది అనమాట. చాలామంది ఇప్పుడున్న సరుకును అమ్ముకుంటే మళ్ళీ ఇయర్ మిరప పెడతాం కదా, మళ్ళీ చూసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి అమ్ముకోవాల్సిందే. ఎందుకంటే ఇది ఈ నెల గడిస్తే మళ్ళీ అమ్ముకోలేని స్థితికి వచ్చేస్తుంది. ఎందుకంటే కొత్త సరుకు ఈరోజు స్టార్ట్ అయింది, మళ్ళీ వారం స్టార్ట్ అవుతుందేమో మనం చూడలేము. రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే చాలామంది ఉన్నా కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నారనమాట. ఎందుకంటే చాలామంది ఎక్కడ అయితే మేము కూడా వినలేదు. ఈ రోజు అయితే డైరెక్ట్ ఫోటోల్లో కూడా చూసాం 16,509 రూపాయలు కొత్త స్టాక్ అని. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీని గురించి ఎందుకు వివరణిస్తున్నా అంటే స్టాకులు రాబోతున్నాయని ముఖ్యంగా చూసుకోవచ్చు అనమాట. ఇదింత మనకు ముసుగులో వ్యవహారం చేసుకోకూడదు, వ్యాపారస్తుల మైండ్ గేమ్ ఆడుతున్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే 2043 17,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఈ కెలైట్ 466 చూసుకున్నట్లయితే ఈరోజు 16,000, సర్పన్ 102 16,500, 6263 చూసుకున్నట్లయితే 15,500. ప్రతి ఒక్క రకానికి డిమాండ్ అనేది తగ్గిందనమాట. ఎందుకంటే వాళ్ళ సరుకులు వచ్చినప్పుడు రేట్స్ పెంచుకుంటున్నారు, మన సరుకులు పోయేపాటికి రేట్స్ డౌన్ అవుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మార్కెట్ ఉన్న రోజు మనకు ఎక్కడ రేట్స్ అయితే మెన్షన్ చేయడం లేదు. మనకి బ్యాడిగి తమ్నేల్లో కూడా చూసుకోవచ్చు, ఎక్కడన్నా కానీ హై రేట్స్ ఉంటాయి. ముఖ్యంగా మీడియం రకాల గురించి ఎక్కడ లేదనమాట. ఎందుకంటే మీడియం బెస్ట్ రకాలకి డిమాండ్ లేదు, నాన్ డిమాండ్లో ఉన్నాయి. అంటే రైతులవి అవే సరుకులు ఉన్నాయి, డీలక్స్ సరుకు అంతా వ్యాపారస్తుల చేతుల్లోనే ఉందన్నమాట.
ముట్టుకోద్దు, వద్దు, ముట్టుకోద్దు.
ఇప్పుడు మనం
కట్టుకోడు ఆపరేషన్.
ఉండిన కాటికి మనం చేసుకోవాలనుకుంటే వ్యాపారాలు ఇప్పుడున్న రేట్స్కి మనం అమ్ముకున్నట్లయితే బాగుంటుంది. ఎందుకంటే ముఖ్యంగా సదుద్దేశం నాకంటూ ఏమీ లేదు, రైతుల సరుకు అమ్ముకుంటే వచ్చే ఇయర్ కన్నా బాగుంటాడు. ఈ సంవత్సరం సరుకు పాతగా అయిపోతే మళ్ళీ ఎవరు మాట్లాడిచ్చే దశలో కూడా ఉండరు. ఎందుకంటే ఈ సంవత్సరం మనకు ఓల్డ్ స్టాక్ అయిందంటే మనము ఎక్కడ చెప్పుకోలేని పరిస్థితి, ఎక్కడ అమ్ముకోలేని పరిస్థితి. ఆ రోజు అడిగింటే నేను ఇవ్వలేకపోతున్న యోచనలో ఉంటారనమాట. ఈరోజు మార్కెట్ చూసుకున్నట్లయితే 5531 12,500 టాప్గా, అంటే పోయినసారి సరుకు, ఈసారి కొత్త సరుకు అయితే 16,500 చెప్పాను కదా. ఇక చూసుకున్నట్లయితే 273 ఈరోజు చూసుకున్నట్లయితే 12,000, లాలీ చూసుకున్నట్లయితే 10,500, ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 15,500, త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే 10,500, 10081 చూసుకున్నట్లయితే 12,000. ప్రతి ఒక్క రకానికి ఇదే రేట్సే నడుస్తున్నాయి అన్నమాట. సూపర్ 10 చూసుకున్నట్లయితే 13,500, తేజ చూసుకున్నట్లయితే 14,500. ప్రతి ఒక్క రకానికి ఇవే రేట్సే నడిచినాయి అనమాట. ఇక సెకండ్ రకాలకు డబ్బీ చూసుకున్నట్లయితే ఈరోజు 10 నుంచి 12.5, 13.5 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబ్బీ చూసుకున్నట్లయితే 22, 24, 23, 24. అంటే అన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే మనం పొద్దున్నే ఉదయాన్నే మార్కెట్కి వేసింటాము. అప్పుడు ఏమవుతుందంటే చాలామందివి ముందునే అడుగుతున్నారు రేట్లు, అంటే చేయి వ్యాపారాల కింద నడుస్తున్నాయి. టెండర్ అయితే సంబంధించింది అయితే ఏది కాదు. ఈరోజు కూడా ఒక రైతు 28,000కి అమ్మానని ఫోన్ చేశాడు అనమాట. డబ్బీ రకము ప్రతి ఒక్క రకానికి ఈ విధంగా నడుస్తున్నాయి అనమాట. ఎందుకంటే చేయి వ్యాపారాల కిందే మనకు రేట్స్ నడుస్తున్నాయి అనమాట, ప్రతి ఒక్క సీడ్కి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో అనమాట. ఎందుకంటే రైతులదంతా సరుకు అక్కడే ఉందన్నమాట. డబుల్ డీ లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఈరోజు 23,500 అయితే రైతుకి లభించడం జరిగింది. ఆయన కూడా అమ్మేసిన అనమాట 55 బస్తాలు. అంటే చాలామంది ఎక్కువ మొత్తంలో ఉన్న వాళ్ళు బళ్ళారి, హుబ్లీ ఇక్కడ మార్కెట్ నుంచి తీసుకుని వెళ్ళిన రైతులు అమ్మడానికి తీసుకొని పోతున్నారు. చాలామంది ఎత్తుకొని పోయింది తదిగా మళ్ళీ అమ్ముతున్నారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇదండి ఈ వీడియోలో సమాచారం అనమాట. మీరు ఏమి చింతించకండి, ఈ సంవత్సరం మిరప పోతే ఇబ్బంది పడాల్సిన పని లేదు, మళ్ళీ సంవత్సరం వస్తుంది. మీరు మిరప పెట్టే రైతులు ఎక్కడ విడిచిపెట్టలేరు, కొత్తగా వేసిన రైతులే భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే మిర్చి మళ్ళీ పండిస్తాం, మనము శక్తి మేర పండిస్తాం. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమ్ముకునేది బెస్ట్ అని నేనైతే పేర్కొన్నాను. పోయినసారి నా వీడియోలో కూడా నవంబర్ వీడియోలో అంటే గత ఏడాది 2023లో కూడా నేను అంతకుముందు 2021లో కూడా నవంబరు అక్టోబర్లో కూడా వీడియోలు చేశాను, కాస్త చూడండి. ఎందుకంటే ఏం చెప్పాను ఏం జరిగింది అనేది కూడా మీకే తెలుస్తుంది. ఎందుకంటే నేను ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదనమాట. ఎందుకంటే నేను చెప్తే జరుగుతుందనే కదా, నాకున్న అనుభవం కొద్దీ నేను రైతులు నష్టపోకూడదని నేను చెప్తున్నాను అనమాట. నాకు యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చే రెవెన్యూ గురించి అయితే నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఆ వచ్చే 2-3 వేలకి నేను ఆశపడి ఏదైతే చేయటం లేదు, ఏ అంగడికి కానీ ఇంకోటి కానీ. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తోటి రైతులకైతే అనవసరంగా ఏ యూట్యూబర్ని చూసి కూడా నమ్మపోద్దండి, ఎందుకంటే ఇంక్లూడింగ్ నన్ను కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఉన్న రేట్స్ చెప్పగలము, పెరిగేవి మనకేది తెలియదు, ఎందుకంటే తగ్గేవి మనకేది తెలియదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వ్యాపారస్తుల మైండ్ గేమ్ ఈ నెల 2 నెలలు, మళ్ళీ తర్వాత స్టడీ ఉంటుందా లేదా అనేది అప్పుడు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నెల పరిస్థితి అలాగ ఉంటుంది, బాగా ఆలోచన చేసుకోండి.